Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో షూట్ చేసి 2 వీక్స్ అవుతుందండి. ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి మేము అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాము కదా, సో అక్కడి నుంచి రిటర్న్ బయలుదేరేటప్పుడు షూట్ చేసిన వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆ రోజు మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే అత్తయ్య గారు పెసరట్టు ఉప్మా చేశారండి.
అప్పుడైతే వీడియో షూట్ చేశాను. పెసరట్టు ఉప్మా అందరికీ తెలిసిందే కదా అనుకోవచ్చు. మా అత్తయ్య గారు వంటలన్నీ కూడా చాలా బాగా చేస్తారు. అందులో పెసరట్టు ఉప్మాలో చేసే ఉప్మా టేస్ట్ ఎక్కువగా బాగుంటుంది. ఏంటని వీడియో షూట్ చేశాను. నార్మల్ ఉప్మాలాగే చేశారు, కానీ వాటర్ అన్నది బాగా మరిగించి బొంబాయి రవ్వ కూడా పోపు దినుసులతో పాటుగానే ఫ్రై చేసి అందులో ఆ వాటర్ అయితే వేశారండి. దానివల్ల టేస్ట్ అనిపించింది నాకు. సో ఆ రోజైతే చాలా వంటలు చేశారు. ఇంకా అవన్నీ కూడా వీడియో షూట్ చేద్దామని ముందుగా వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కానీ తర్వాత అంతా కూడా హడావిడి హడావిడిగా అయిపోయిందండి. ఆ రోజే మేము బయలుదేరటం, ఇంకా ట్రైన్ టైం అయిపోద్దని కంగారుగా ఇంకా వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వలేదు. సో ఇంకా కట్ చేస్తే మేమైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత
రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ట్రైన్ టైం వచ్చేసి 12:30, కానీ ఆ రోజు ట్రైన్ కొంచెం లేట్లో ఉంది. ఒక పావు గంట లేట్గా అయితే వచ్చిందండి. అయినప్పటికీ కూడా మాకు రిజర్వేషన్ కూడా ఏం లేదు. ఆ ట్రైన్ కాకపోయినా నెక్స్ట్ ఇంకో ట్రైన్కి వెళ్ళొచ్చులే అన్నట్టుగా అనుకున్నాం. కానీ కరెక్ట్గా ఆ టైంకి మాకు ఇంట్లో వర్క్ అంతా అయ్యింది. కరెక్ట్ టైంకే వచ్చేసాము. సో రిజర్వేషన్ లేనప్పటికీ కూడా టీసీ అయితే మనకి అమౌంట్ తీసుకు ప్లేస్ అయితే ఇచ్చారు. నేను నా ప్లేస్లో కూర్చున్నానండి. నాకు ఆపోజిట్లో కూర్చున్న వాళ్ళకి రిజర్వేషన్ అనమాట. వాళ్ళు చూడండి కాళ్ళు అయితే తన్ని పెట్టి కూర్చున్నారు. సో నేనేమీ అనలేదు, తప్పు కదా, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ ప్లేస్ ఉంది కదా న్యూస్ పేపర్ పెట్టిన కాడ,
ఆ ప్లేస్లో నేను కాళ్ళు అయితే పెట్టానండి. నేను కాలు పెట్టగానే ఆమె ఏ కాలు తీయని చెప్పేసింది. నేను కాలు తీయగానే అక్కడ న్యూస్ పేపర్ అయితే పెట్టేసిందండి. సో తను అరగంట నుంచి నా పక్కన కాళ్ళు పెట్టుకున్నప్పటికీ కూడా నేను మినిమం ఏం మాట్లాడలేదు. మనకెందుకులే కాలు పెట్టుకుంటే ఏమైంది, తనేమి తెచ్చినా ఒళ్ళో పెట్టలేదు కదా అన్నట్టుగా. సో కానీ అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, సర్లే ఎంతసేపు అని అక్కడ బ్యాగ్లు అవన్నీ ఉన్నాయండి కాళ్ళ దగ్గర అడ్డుగా ఉన్నాయి కదా, కాసేపు మనం కూడా కాళ్ళు అలా పెట్టుకుందాంలే అని జస్ట్ నేను కాలు అలా పెట్టానా లేదో వెంటనే ఆమె వే కాలు తీ అనేసిందండి. నేను షాక్ అయిపోయాను. అరగంట నుంచి నువ్వు పెట్టుకుంటే తప్పులేంది, జస్ట్ నేను పెట్టుకుంటే తప్ప అనిపించింది నా మనసుకి. వెంటనే నేను అడుగుదాం అనుకున్నానండి, మీరు కూడా తీసేయండి అయితే నా పక్కనని.
మళ్ళీ వెంటనే నేనే అనుకున్నాను, అలా అడిగితే ఇంకా ఆవిడికి నాకు తేడా ఏముంటుంది, ఎందుకులే నేను పెట్టినప్పుడు తప్పు అన్నప్పుడు తన మనసుకు తెలుసు కదా తన చేసేది కూడా తప్పని, మనం చెప్పక్కర్లేదులే అనిపించిందండి. కానీ ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపిస్తుంది.
కలిసి ప్రయాణిస్తున్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోకపోయినా పర్లేదండి, ఎదుటి వాళ్ళని అలా అనకూడదు కదా. సో ఎవరి గమ్యం వస్తే వాళ్ళు దిగి వెళ్ళిపోతారు. ఆ కాసేపుని మంచిగా మాట్లాడినా అదే నోరు, చెడ్డగా మాట్లాడినా అదే నోరండి. ఈమె నన్ననే కాదండి.
నెక్స్ట్ ఒక పెద్ద ఆమె వచ్చి కొంచెం ప్లేస్ ఇవ్వమ్మా కూర్చుంటాము, నెక్స్ట్ స్టాప్లో దిగిపోతానని అడిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళ అమ్మగారు అయితే కొంచెం పక్కకు జరిగి ప్లేస్ ఇచ్చారు తప్ప, ఈవిడ న్యూస్ పేపర్ పెట్టిన ప్లేస్ అంతా అలాగా ఖాళీగానే ఉంచింది తప్ప మినిమం కొంచెం కూడా జరగలేదండి. ఎవ్వరికి ప్లేస్ కూడా ఇవ్వనివ్వలేదు వాళ్ళ అమ్మగారిని అయితే.
సో కానీ ఇలాంటి మనుషులు ఉంటారా అనిపించింది. ఎందుకంటే పదే పదే చెప్తున్నాను,
మనం ఇంటికాడ వరకు ఎంత లెవెల్లో ఉన్నా, ఎంత కోపంగా ఉన్నా, ఎంత అలా బిహేవ్ చేసినా అది ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ మనల్ని చిన్నప్పటి నుంచి చూస్తారు కాబట్టి వాళ్ళకి మనం అంటే ఏంటో తెలుస్తుందండి. కానీ బయటికి వెళ్ళినప్పుడు మనకు తెలియని నలుగురితోటి ఉన్నప్పుడు మనం వాళ్ళతో మంచిగానే ఉండాలి తప్ప మన ఇంట్లో వాళ్ళతో బిహేవ్ చేసినట్టుగా మనకు నోరుంది కదా అనేసి పొగరుగా అలా చేస్తే అది మంచిది కాదండి అన్నప్పుడు కూడాని. అంటే ఇప్పుడు తననే కాదు ఎవరికైనా సరే. సో అదే ఇక్కడైతే చెప్తున్నానండి. ఇంక ఇంటికైతే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా హౌస్ అంతా కూడా వెళ్ళిన రోజే మొత్తం క్లీన్ చేసుకు వెళ్ళాను కదా.
ఇంటికి రాగానే చాలా నీట్గా ప్రశాంతంగా అనిపించిందండి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా వంట పని అయితే ఏం లేదు. అత్తయ్య గారు అయితే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా వండిచ్చేసారు. చక్కగా అవన్నీ తినేసిన తర్వాత ప్రశాంతంగా పడుకున్నాము. హౌస్ అంతా కూడా చాలా నీట్గా అనిపించింది. ఒక్కొక్కసారి అయితే వెనకాల బాల్కనీలో మొక్కలన్నీ కూడా ఆకులు రాలిపోయి అలా ఉంటాయి. శీతాకాలం కాబట్టి అంతా మొక్కలు కూడా వలిపోయినట్టుగా కాకుండా ఫ్రెష్గానే ఉన్నాయండి. సో అదే చెప్తున్నాను. నెక్స్ట్ ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అవి తెచ్చుకున్నాను ఇవి తెచ్చుకున్నాను అని చూపిస్తాను కదా. సో ఇప్పుడు అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకున్నాను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి.
ఈసారి షష్టి ముందే వన్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ షష్టి అయిన తర్వాత
ఉన్న 4-5 డేస్ కూడా అత్తయ్య గారి దగ్గర అయితే ఉండిపోయాము. సో ఇక్కడ వచ్చేసి కొబ్బరి నూనె అండి, దీపారాధన పెట్టుకోవడానికి ఎప్పుడు కూడా అత్తయ్య గారు అమ్మ ఇస్తూ ఉంటారు కదా పూజకు కావాల్సిన నూనె అంతా కూడా నూనె అయితే తెచ్చుకున్నాను.
నెక్స్ట్ కారం అండి, ఇది కూడా ఆవకాయ కారం. ఇందులో అత్తయ్య గారు ఎల్లుల్లిపాయ అయితే వెయ్యరు. సో ఉపవాసాల రోజుల్లో అంటే ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినం కదా కార్తీక మాసం, నెక్స్ట్ ఏమైనా ఉపవాసాలు చేసినప్పుడు అలాంటి టైంలో ఆ కారం అయితే యూజ్ చేస్తాను.
మాకేంటంటే ఎక్కువగా పిండొడియాలు గుమ్మడొడియాలు వేపుకుంటామండి. పప్పులు చేసిన, రసం చేసిన, పప్పుచారులు చేసిన ఇవి ఖచ్చితంగా ఉండవలసింది. ఏ ఫ్రై ఐటెం చేసినా కూడా ఇవైతే వేపాలి. ఇవి వచ్చేసి అంగన్వాడీ దగ్గర ఇచ్చిన అటుకులు అండి. అత్తయ్య గారికి ఎవరు ఇచ్చారంట. సో అత్తయ్య గారు నేనైతే యూజ్ చేయను కదా, నువ్వైతే దోశల్లో వేస్తావు కదా పట్టుకెళ్ళని నాకైతే ఇచ్చేసారండి. అలాగే మిరియాలు కూడా ఇచ్చారు. ఇప్పుడు శీతాకాలం కదా, మిరియాల పాలు నెక్స్ట్ జున్నులోకి మిరియాలు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది వచ్చేసి నెల్లేరు పచ్చడి అండి. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు అయితే నెల్లేరు కొమ్మలు వేశారు. సో చాలా నెల్లేరు అయితే కాస్తుంది. సో ఇంకా నెల్లేరు పచ్చడి కూడా పట్టించేశారు దానికి ఇష్టమని. అలాగే ధనియాల పొడి అండి, అత్తయ్య గారు ధనియాల పొడి అయితే చేస్తారు. ఇంక ఇది కర్రీస్లోకి ఎంత బాగుంటుందో, చికెను మటన్ ఫ్రైల్లోకి ఏంటి, నార్మల్ కర్రీస్లోకి ఏంటి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే చాలండి. ఎటువంటి గరం మసాలా వేయనవసరం లేదు, ఇందులోనే అన్నీ వేసి ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి తెలగపిండి అండి, అంటే గానుగ పిండి అంటాం కదా, గానుగ పిండి ఇచ్చారు. ఎవరో పునాస మామిడికాయలు అయితే ఇస్తే అవి కూడా పప్పులో వేస్తాను కదా అనేసి ఇంకా అత్తయ్య గారు ఆ బ్యాగ్లో అయితే వేసేసారండి.
ఇవైతే నువ్వులు ఇచ్చారండి. అంటే ఖర్జూరం ఇవన్నీ వేసి నువ్వులుండలు అయితే చేద్దాం కదా అనేసి అంటే నువ్వులు ఉన్నాయి అయితే అనేసి నువ్వులు కూడా ఇచ్చారు. ఇది చెప్పాను కదా గానుగ పిండి కర్రీ చేసుకుంటాం అనేసి ఇచ్చారు. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి. దోశలకి ఎప్పుడు కూడా రేషన్ బియ్యమే యూస్ చేస్తాను. అలాగే వరిపిండి కూడా అయిపోయింది. ఇంకా కార్తీక మాసంలో ఎక్కువ వరిపిండి యూస్ చేస్తాం కదా ప్రమిదలు కానీ అలా ఇలా.
ఇంకో వరిపిండి కూడా ఆడించమంటే మిల్లు పట్టించి వరిపిండి కూడా ఇచ్చారండి. సో చూసారు కదా అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి ఏమేమైతే తెచ్చుకున్నాను. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే చూపిస్తాను కదా.
ఈసారి అయితే అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచే వచ్చాం కాబట్టి అవైతే తెచ్చుకున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదండి. అయినప్పటికీ కూడా అమ్మ అయితే ఖర్జూరం తీసుకున్నానని కాల్ చేస్తే మా అబ్బాయి వెళ్ళి అయితే ఖర్జూరం తీసుకొచ్చాడు. ఎప్పుడు కూడా నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి అమ్మ అయితే ఖచ్చితంగా ఖర్జూరం జీళ్ళ అయితే తీసుకుంటుందండి. ఖర్జూరం కూడా ఏంటో తెలియదు, నార్మల్గా బయట దొరికినప్పటికీ కూడా ఇలా షష్ఠిలో కొనుక్కున్న ఖర్జూరమే ఎక్కువ టేస్ట్గా ఉంటుందండి. అందుకే 2 kgs అయితే తీసుకుంది.
అనసూయమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రోజెస్ లాంటి మొక్కలు ఉన్నాయి అంటే అవి బిల్లగన్నేరు పూలు ఏవని చెప్పారు కదండి. సో ఆ పూల విత్తనాలు కూడా తీసుకున్నాను, మా ఇంట్లో కుండీల్లో వేసుకుందాం కదా అనేసి. ఈవినింగ్ వెళ్ళిన తర్వాత వంట ఏం చేసుకుంటాంలే అన్నట్టుగా అత్తయ్యగారు అయితే మార్నింగ్ చేసిన chicken fry, mutton curry, egg ములక్కాడ కర్రీ, వెజ్ బిర్యానీ అయితే ఇచ్చారండి. సో ఇవన్నీ కూడా వంట చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకో హడావుడి హడావుడి అయిపోయిందండి. మార్నింగే ట్రైన్ టైం అయిపోద్ది కదా అన్నట్టుగా, అందుకే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా వచ్చిన తర్వాత చక్కగా ఇవన్నీ భుజించేసాను. నేనైతే కార్తీక మాసం వెళ్ళిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అయ్యాక ఆ ఆదివారం అయితే తిన్నానండి. అప్పటి వరకు నేను ఎన్వి తినలేదు. ఇంతకు ముందు అయితే కార్తీక మాసం అయిన తర్వాత తినేసేవాళ్ళము, 2 years నుంచి అనుకుంటానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఇంక 4-5 డేస్ ఉంటుంది కదా, షష్ఠి అయిన తర్వాత తిందాంలే అనేసి తింటలేదు. ఈ సంవత్సరం అయితే ఈయన మాల వేసుకున్నారు కాబట్టి ఎలాగా షష్ఠి వరకు తినకూడదండి. ఇంకా షష్ఠి అయిన నెక్స్ట్ డే లక్షవారం, శుక్రవారం, శనివారం ఇంకా 3 రోజులు ఉపవాసాలు కాబట్టి ఎన్వి అయితే తినము కదా. ఇంకా లాస్ట్ సండే రోజు అయితే అత్తయ్య గారు ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఎన్వి ఐటమ్స్ చేసి అయితే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తినడానికి కూడా ఇచ్చారు. అవన్నీ చక్కగా తినేసాము. తినేసిన తర్వాత బటర్ మిల్క్ కలుపుకు తాగితే బాగుంటుంది కదా అనిపించింది. సో పెరుగు అయితే లేదండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తే ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా పెరుగు అయితే తెచ్చుకుంటాను. సో ఈసారి అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి వచ్చేసాను కదా, ఇంకా పాలు పెరుగు ఇలాంటివి ఏమి తెచ్చుకోలేదు.
మా ఓన్ పెరుగు తెమ్మని అరగంట నుంచి అరుస్తుంటే అటు ఇటు ఇటు అటు తిరిగి ఫైనల్గా ఆర్డర్ పెడతాను, పొద్దుపోయింది కదా నేను వెళ్ళను అన్నాడండి. సర్లే ఏదో ఒకటి తగలడని చెప్తే పెరుగు కాస్త ఐస్ క్రీమ్ పెట్టాడు ఆర్డర్. అదేంట్రా ఐస్ క్రీమ్ పెట్టావు, నాకు మజ్జిగ తాగాలనిపిస్తుంది అని చెప్తే, అందుకే నీకు బాడీ కూల్ అవ్వడానికి సీతాఫలం ఐస్ క్రీమ్ పెట్టాను, నేను బటర్ స్కాచ్ పెట్టుకున్నానులే, సీతాఫలం తిని నీ బాడీ కూల్ అయిపోద్దని చెప్పాడండి.
చేసింది ఏదో పని సమర్థించుకోవడానికి ఏయో కబుర్లండి. ఏదో సామెత కూడా ఉంటుంది కదా, మంత్రాలకి చింతకాయలు రాలితే అన్నట్టుగా మాటలు చేతనవుతే ఎలా అయినా మేనేజ్ చేయొచ్చని మా ఓడిని చూస్తేనే అర్థమవుద్ది ఒక్కొక్కసారి నాకు.
ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చాలా రోజులు అయిపోయింది కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేద్దామనేసి మార్నింగ్ 6కి వీడియో షూట్ చేయటం అయితే స్టార్ట్ చేసేసానండి.
ఆ రోజు అదే ఫస్ట్ వీడియో, అదే లాస్ట్ వీడియో అండి. అదేంటది అనుకుంటున్నారా? అదంతేనండి. అలా వీడియో షూట్ చేస్తున్నానా,
ఒక 2 అవర్స్లో బయటికి వెళ్ళాలని మా వారు అయితే పిలిచారు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి రెడీ అయ్యాను. బయటికి వెళ్తున్నాం కదా, సర్లే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కదా, ఏదో బయటైనా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను.
వీడియో పక్కన పెడితే ఫోన్ కూడా ఆన్ చేసి చూడడానికి అవ్వలేదండి ఆ రోజు, అలా అయిపోయింది. సో ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వీడియో కింద అయిపోయింది అనమాట. సో చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye friends.